ఎలివేషన్లు బారెడు వచ్చిన సీట్లు చారేడు బిల్డప్లు ఎలివేషన్లు ఇవ్వడంలో టీడీపీ వాళ్లను మించిన వాళ్ళు లేరు తాము ఓడిపోతున్నామని తెలిసినా సరే క్యాడర్ను నిలబెట్టుకునేందుకు తప్పుడు ప్రచారాలు అవాస్తవాలు సర్క్యులేట్ చేసి సంతోషపడుతున్నారు గత మూడు అసెంబ్లీ ఎన్నికలలోనూ చావు తప్పి కన్నులొట్టుపోయిన తీరున ఫలితాలు సాధించిన టీడీపీ ఇప్పుడు వరల్డ్ కప్ కొట్టబోతున్న రీతిలో బిల్డప్లు ఇస్తుంది ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ ముప్పై నాలుగు సీట్లు రెండు వేల తొమ్మిదిలో యాభై మూడు స్థానాలు సాధించారు ఇక రెండు వేల పద్నాలుగులో జనసేన బీజేపీతో కలిసి పోటీ చేసి మోడీకి ఉన్న విపరీతమైన వేవ్లో కూడా వాళ్ళు తెచ్చుకున్నది నూట రెండు సీట్లే రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది ఇంత దరిద్రమైన ట్రాక్ రికార్డు ఉన్న టీడీపీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం నూట అరవై సీట్లు గెలుస్తామని బిల్డప్లు ఇస్తుంది ఇప్పటి వరకు మూడు పార్టీలకు పొత్తులో సీట్లు షేరింగ్ ఇంకా జరగలేదు ఇటు చూస్తే చంద్రబాబు సభలకు రెస్పాన్స్ నిల్ చిలకలూరిపేట సభపై భారీ అంచనాలు పెట్టుకున్న అది కాస్త తుస్తుమంది ప్రధాని మోడీ జగన్పై గట్టిగా విమర్శలు చేస్తారని చంద్రబాబును గెలిపించమని చెబుతారని ఆశించారు అది జరగలేదు ఇంత దారుణమైన పరిస్థితుల్లో నూట అరవై సీట్లు వస్తాయని ఎలా భ్రమపడుతున్నారో వారికే ఎరుక